అందరికీ నమస్తే అండి. ప్రతిరోజు మనం మార్నింగ్ లేచిన వెంటనే నీళ్ళని తాగడం మనకి చాలా మందికి అలవాటయిందండి. అదే నీళ్ళని మనం ఈ మలాసనంలో కూర్చొని తాగడం వల్ల మరికొన్ని బెటర్ రిజల్ట్ని మనం చూడొచ్చండి. ఈ మలాసనంలో కూర్చొని మనం గోరువెచ్చని నీళ్ళని తాగడం వల్ల కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్స్ అంటే మలబద్ధకం సమస్యని, డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ని, గ్యాస్ ప్రాబ్లమ్స్, గ్యాస్ బ్లోటింగ్ ఇలాంటి సమస్యల్ని మనం పోగొట్టుకోవచ్చు. మరి ఈ మలాసనం వేయడం కూడా చాలా ఈజీయేనండి. ఇండియన్ టాయిలెట్స్లో మనం ఏ విధంగా కూర్చుంటాం అదే విధంగా కూర్చొని మన రెండు చేతుల ఎల్బోస్ ఉన్నాయి కదా, ఆ ఎల్బో హెల్ప్ తీసుకొని రెండు కాళ్ళ నీస్ని ఈ విధంగా పుష్ చేసి స్ట్రైట్గా అంటే వెన్ను పూసని చాలా స్ట్రైట్గా పెట్టి శ్వాస మీదే దృష్టి పెట్టి బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్ చేస్తే సరిపోతుందండి. బాడీ అనేది అలవాటు పడిన తర్వాత 5 నుండి 10 నిమిషాల వరకు ఈ ఆసనంలో కూర్చోవచ్చు. ఈ మలాసనాన్ని మీరు అలవాటు చేసుకుంటే గనక బాడీ అనేది మనకి ఇంప్రూవ్ అవుతుందండి. అంటే బాడీ పోస్చర్ అలైన్మెంట్, మన బాడీ అలైన్మెంట్ చాలా పర్ఫెక్ట్గా స్ట్రైట్గా ఉంటుందండి. గూనొచ్చినట్టు ఇలా బెండ్ అవ్వకుండా స్ట్రైట్గా వస్తుంది. అలానే సైడ్ ఉన్న ఫ్యాట్స్ కూడా తగ్గుతాయండి. ఒట్టి మార్నింగే కాకుండా మనం పనులు చేసేటప్పుడు కూడా, అంటే మనం ఆడవాళ్ళకి చాలా పనులు ఉంటాయి కదా ఇంట్లో, ఏమైనా కూరగాయలు సర్దేటప్పుడు కానీ, జస్ట్ మనకి ఏమైనా వడియాలు పెట్టేటప్పుడు కానీ, సామాన్లు తోమేటప్పుడు, అలానే బట్టలు ఉతికేటప్పుడు, ఇలా ఏ పని చేసినా మనం ఈ ఆసనంలో ఒక 5 నిమిషాల పాటు ఆ పని చేసుకుంటే మనకి ఆసనం అవుతున్నట్టు ఉంటుంది, హెల్త్కి బాగుంటుంది, మన పని కూడా అయిపోతుందండి. మరి ఈ మలాసనం వేయడం ద్వారా మన బాడీలో ఉన్న అంటే మన స్టమక్లో ఉన్న వేస్ట్ టాక్సిన్స్ అన్నీ పోయి క్లీన్ అండ్ ఫ్రెష్గా ఉంటుంది. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.